హలో స్టూడెంట్స్, మరికొన్ని సామెతలు మనం రాసేసుకుందామా? ఈరోజు కూడా బోలెడు సామెతలు మీకోసం రాసుకొచ్చాను కదా. నేను చెప్తూనే ఉన్నాను కదా రోజు మీకోసం బోలెడు సామెతలు రాసుకొచ్చానని. అవన్నీ కొన్ని కొన్నిగా మనం నేర్చుకుంటూ ఉన్నాము. ఈరోజు మరికొన్ని నేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం, ఓకేనా? ఇంట్లో వండిన ఇగురు కూర కంటే పొరుగింటి పుల్లకూర రుచి. మన ఇంట్లో మనం అమ్మ ఎన్ని వండి పెట్టినా సరే అన్నిటికీ వంకలు పెడుతూ ఉంటాం కదా మనం. ఇది బాగాలేదు, అది బాగాలేదు, ఉప్పు ఎక్కువైంది, చప్పగా వండావు, తొక్కలా వండావు అని చెప్తూ ఉంటాం మనం. ఏది వండినా కూడా వంకలు పెడుతూనే ఉంటాం. కానీ పక్కింటి ఆంటీ ఏదైనా తెచ్చిస్తే మాత్రం, పక్కింటి అమ్మాయి ఏదైనా తెచ్చిస్తే మాత్రం శుభ్రంగా లొట్టలు వేసుకుంటూ తింటాం అనమాట. అంత ఇష్టంగా ఉంటుంది. ఏదైనా సరే, ఇది ఒక్కటే కూర గురించే కాదు, ఇది ఏ విషయమైనా సరే మన ఇంట్లో వాళ్ళు చెప్పింది, మన ఇంట్లో వాళ్ళు చేసింది మనకి నచ్చదనమాట. బయట వాళ్ళు ఎవరైనా చెప్తే చక్కగా చెవులు దిక్కు పడుచుకుని మరీ వింటాము. దానికనమాట ఇది. కక్కొచ్చిన కళ్యాణం వచ్చిన ఆగదు. అంతే కదా. కక్కు వస్తే ఆగుతుందా? ఆపగలమా? కక్కు మీన్స్ వామిటింగ్. వామిటింగ్స్ వస్తే ఇమ్మీడియట్గా అయిపోతాయి, కానీ మనం ఎక్కడికో వెళ్ళి చేసుకునేదాకా ఆగదు కదా. అలాగే కళ్యాణం వచ్చినా కూడా, ఘడియ వచ్చింది, కళ్యాణ ఘడియ వచ్చింది అంటే మాత్రం గ్యారంటీగా జరిగిపోతుంది. మనం కళ్యాణం కోసం ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉంటాం, ఎన్నో గుళ్ళు తిరుగుతూ ఉంటాము, వ్రతాలు చేస్తాం, నోములు చేస్తాం. ఒకవేళ పెళ్లి కాకపోతే కనుక పెళ్ళి అవ్వడం కోసం ఎన్నో తిప్పలు పడుతూ ఉంటాం, డాక్టర్స్ దగ్గరికి వెళ్తాము, పెళ్ళి కావట్లేదని ఎన్నెన్నో చేస్తూ ఉంటాం. కానీ ఆ సమయం అనేది వస్తే, మళ్ళీ పెళ్ళనే కాదు ఏ విషయమైనా సరే ఆ సమయం అనేది వస్తే అది గ్యారంటీగా జరిగిపోతుంది అనమాట. అది ఆగదు, ఏ సమయమైనా కూడా ఆగదు అనమాట. మనం అవ్వాలి, మనకి ఆ పని అవ్వాలి అని ఉంటే ఆ పని గ్యారంటీగా జరిగిపోతుంది. అది ఏమాత్రం కూడా వాయిదా పడదనమాట. వాయిదా పడాలి అని రాసి పెట్టుంటే వాయిదాలు పడుతూనే ఉంటుంది, కానీ మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా కొన్ని పనులు అవ్వవు. అది మనకి రాసి పెట్టుంటేనే అవుతుందన్నమాట.
ఏనుగునైనా వెంట్రుకతో కట్టేయవచ్చు. అమ్మో, ఏనుగు ఎంత ఉంటుంది, వెంట్రుక ఎంత ఉంటుంది, వెంట్రుకతో కట్టేయచ్చా ఎలా అనుకుంటున్నారా? ఏనుగునైనా వెంట్రుకతో కట్టేయచ్చు అంటే పెద్ద ఏనుగు మనం ఎదురుగా వెళ్ళడానికి భయపడతాం, తొండం ఇలా ముట్టుకోవడానికి భయపడతాం, వెనకాల ముట్టుకోవడానికి భయపడతాం, ఒక తొక్కు తొక్కిందంటే పాతాళానికి వెళ్ళిపోతాం, అవునా? కానీ ఆ మావటివాడు ఎలా లొంగ తీసుకుంటాడు? అంత పెద్ద ఏనుగు ఒక చిన్న మావటి వాడికి భయపడుతుంది. సన్నగా బక్కగా ఎంత ఉంటాడు ఆ మావటివాడు, వాడికి భయపడుతుంది, అవునా? అతను వెంట్రుకతో కట్టేసినా సరే అది ఆగుతుందనమాట. దేనికి కట్టేశారు, ఏమిటన్నా నన్ను కట్టేశారు అన్న ఫీలింగ్ తప్ప ఇంకేమి ఎటు కూడా వెళ్ళదు. అలాగే ఏనుగునైనా వెంట్రుకతో కట్టేయచ్చు అంటే మన తెలివితేటలతో మనం చేసే పనులు ఎంత పెద్ద పనైనా సరే సావకాశంగా చేసేయచ్చు. తెలివితేటలు ఉంటే ఎంత పెద్ద పనైనా ఈజీగా చేయొచ్చు అనమాట. ఇంట్లో తిని ఇంటి వాసాలు లెక్క పెట్టినట్టు. చాలామంది మోసాలు చేసేవాళ్ళని ఏమంటారు? ఇంట్లో తిని ఇంటి వాసాలు లెక్క పెట్టాడు అంటూ ఉంటాం. అంటే ఎన్నున్నాయో ఒకటి రెండు లెక్క పెట్టాడని అర్థం కాదు. మనకి తిని మన ఇంట్లోనే తిని మన ఉప్పు తిని మనకే మోసం చేయడం అనమాట. చాలామంది అంతే కదా, మన వెనకాలే ఉంటారు, మనతో చాలా మంచిగా బిహేవ్ చేస్తూ ఉంటారు, వెన్నుపోటు పొడుస్తూ ఉంటారు, మన వెనకాల ఎన్నో దారుణాలు చేస్తూ ఉంటారు, కుట్రలు పన్నుతూ ఉంటారు. ఎదురుగా నువ్వు అంతటి వాళ్ళు లేరు, నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు నువ్వు చేసినవన్నీ కరెక్టే అని చెప్తూ ఉంటారు. కానీ వెనకాల పది రకాలుగా వాళ్ళు మనల్ని హింసించడానికే చూస్తూ ఉంటారన్నమాట. అలాంటి వాళ్ళని మనం ఏమనలేక ఇంట్లో తిని ఇంటి వాసాలే లెక్క పెట్టాడు అని కామ్గా ఉండడం తప్ప ఏం చేయలేమన్నమాట. అలాంటప్పుడు ఇలాంటి సామెతలు ఉపయోగపడుతూ ఉంటాయి. తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎన్నాళ్ళు ఉంటుంది?
తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎన్నాళ్ళు ఉంటుంది అంటే కొన్ని బంధాలు మనం బలవంతంగా చేస్తూ ఉంటాం అన్నమాట. బల బలవంతపు బంధాలు కొన్ని ఉంటాయి. అవి ప్రేమ పైకి ఏమీ ఉండదు, అయినా నటిస్తూ ఉంటారనమాట. ఆ నటనతో ఉండే బంధం ఎన్నాళ్ళు ఉంటుంది? దానికి మనం తుమ్మితే ఊడిపోయే ముక్కు ఎన్నాళ్ళు ఉంటుంది? ముక్కు స్ట్రాంగ్గా మనం మనతో పాటు వచ్చింది కనుక స్ట్రాంగ్గా ఉంది ఇది. అది కాకుండా వేరే ముక్కు తీసుకొచ్చి పెట్టి ఆ చందమ్మగానే పడిపోయింది అనుకో, దాంతో ఎన్నాళ్ళు మనం ఉండలేం కదా. అలాగే ఈ ప్రేమలు ఆప్యాయతలు లేని బంధాలు కూడా తుమ్మితే ఊడిపోయే ముక్కు లాంటివే. వాటితో మనం ఎక్కువ కాలం ఉండలేమన్నమాట. ఇంటి గుట్టు లంకకు చేటు. ఇంటి గుట్టు లంకకు చేటు అంటే మన ఇంట్లో ఉన్న విషయాలు మనం మన పర్సనల్స్ అన్నీ కూడా ఎదుటి వాళ్ళతో చెప్పుకున్నాం అనుకోండి. మనం బంగారు ఇప్పుడు ఇవి చేస్తున్నారు కదా, వ్లాగ్స్, ఇంకేంటి మన హౌస్ టూర్లు, హోమ్ టూర్లు అవన్నీ చేస్తున్నాం కదా. వాటికి ఏమవుతుంది, మన ఇంట్లో ఏ ఏ వస్తువులు ఎక్కడ పెట్టాము, ఎన్ని కొన్నాము, ఎంత బంగారం కొన్నాము, ఎంత డబ్బు దాచాము, ఇవన్నీ కూడా అందులో చెప్పారనుకోండి, ఏమవుతుంది, ఎవరో ఒకళ్ళు కన్నం వేయడానికి రెడీగా ఉంటారనమాట. అందుకని ఇంటి గుట్టు లంకకు చేయటం అంటే మనం మన పర్సనల్స్ ఎవరికన్నా చెప్పుకుంటే అది మనకే చేయటం అనమాట. అందుకని ఎంతవరకు మాట్లాడాలో అంతవరకే మాట్లాడాలి, కానీ పర్సనల్స్ అన్నీ అందరితో చెప్పకూడదు. గోరు చుట్టు మీద రోకలిపోటు. గోరు చుట్టు మీద రోకలిపోటు. గోరు చుట్టు అంటే తెలుసు కదా, వేళ్ళకి చివర గుండులాగా వచ్చేసి నానా హింస పెట్టేస్తూ ఉంటుంది. తగ్గకపోతే చాలా బాధపడుతూ ఉంటాం. దాని మీద ఏమైందంటే మరి రోకలు పోటు పడిందట. రోకలు వచ్చి కాలు మీద కాలికి వచ్చింది అనుకోండి గోరు చుట్టు, దాని మీద రోకలు పడింది అనమాట. అంటే ఇంకెంత బాధగా ఉంటుంది అంటే ఒక రకంగా బాధపడే మనుషుల్నే ఇంకా వేరు వేరు రకాలుగా పాతవన్నీ గుర్తు చేసి అప్పుడు అలా చేసావు, ఇప్పుడు ఇలా చేసావు అని చెప్పి ఇంకా వాళ్ళని మానసిక క్షోభ పెట్టి వాళ్ళని మానసికంగా కుంగదీయడం ఎంత ఎలాంటిదంటే గోరు చుట్టు మీద రోకల పోటు లాంటిది అనమాట. అసలే బాధలో ఉన్నాం, ఇంకా ఎదుటి వాళ్ళు మాట్లాడే మాటలకి ఇంకా బాధపడుతూ ఉన్నాం అన్నమాట. ఇంకా బాధ పెరుగుతుందన్నమాట. అలాంటప్పుడు ఇలాంటి సామెతలు ఉపయోగిస్తూ ఉంటాం.
ఇంటి వైద్యం ఇంట్లో వారికి పనికి రానట్టు. ఇంటి వైద్యం ఇంట్లో వారికి పనికిరానట్టు అంటే మన తాతలు నాయనమ్మలు వీళ్ళందరికీ కూడా ఇంట్లో నాటు వైద్యాలు బాగా తెలిసి ఉంటాయి. వాళ్ళు యాలక్కాయలు అయితే కాస్త అల్లం రసం, కాస్త తేనె ఏదో ఇచ్చి తగ్గించేస్తూ ఉంటారన్నమాట. మనకి ఎంత పెద్ద జ్వరం అది వచ్చినా సరే ఆ వేడి నీళ్ళలో కాస్త కషాయం రాసిచ్చేసి కాచిచ్చేసి తగ్గించేస్తూ ఉంటారు. కానీ అవన్నీ మనకి పనికిరావన్నమాట. ఇవన్నీ పాతకాలం పద్ధతులు పాటిస్తున్నామని చెప్పి హాస్పిటల్కి పరిగెత్తి ఒక లక్ష రూపాయలు వదిలించుకుంటే కానీ మనకి తగ్గినట్టు కాదు, సాటిస్ఫాక్షన్ అవ్వమన్నమాట. అలాగే మనం మనం టీచింగ్ చేస్తూ ఉంటాం. సపోజ్ సపోజ్ మనం టీచర్గా ఉంటాం, మన పిల్లలు ఉంటారు, వాళ్ళని వేరే ట్యూషన్కి పంపిస్తూ ఉంటాం. ఎందుకు అయ్యా నువ్వు నువ్వే టీచర్ కదా అని అడిగితే మా పిల్లలు నా మాట వినరండి అంటారనమాట. అంటే మన పిల్లలు ఏదైనా సరే మన ఇంట్లో ఉన్నది మనం ఉపయోగించుకోవడం, కుమ్మరికి కొండ కరువు అన్నట్టుగా మనం మన ఇంట్లో ఉన్నది ఏది కూడా విద్య మనం ఉపయోగించుకో, మన ఇంట్లో వాళ్ళకి ఉపయోగపడదు అనమాట. బయట వాళ్ళకి మాత్రమే అది ఉపయోగపడుతుంది. మన వాళ్ళు మనల్ని లెక్క చెయ్యరు. కుమ్మరికి కుండ కరువైనట్లు. కుమ్మరికి కుండ కరువైనట్లు. కుమ్మరి అంటే ఏం చేస్తారు? కుమ్మరి వారు కుండలు తయారు చేస్తారు. కానీ వాళ్ళ ఇంట్లో వాటర్ మాత్రం చెంబులోను బిందెలో పెట్టుకుని తాగుతున్నారు. అంటే వాళ్ళు కుండ ఉపయోగించుకోరు. ఎందుకంటే బిజినెస్ మైండ్ ఉంటుంది అనమాట. ఏ బిజినెస్ చేస్తే ఆ బిజినెస్ మైండ్ ఉంటుంది మనకి. కుండ ఒకటనే కాదు. ఇప్పుడు గోల్డ్ షాప్ ఉంటుంది, వాళ్ళు ఒంటి నిండా గోల్డ్ వేసుకుని తిరుగుతారా? అస్సలు వేసుకోరు. గోల్డ్ ఓన్లీ బిజినెస్ అనమాట. అలా మన దగ్గర ఉన్న విద్య ఏది కూడా మనకి పనికిరాదు. పైన చెప్పినదే ఇది కూడా ఉపయోగపడుతుంది అనమాట. మనకి మన మన ఇంట్లో ఉన్నది మనం ఉపయోగించుకోమన్నమాట. బిజినెస్ చేయాలి, దాన్ని అది ఆ కొండ మీద ఇంకో పది రూపాయలు వస్తుంది కదా అని చూస్తాం తప్ప అది మనం వాడుకోము. ఏ బిజినెస్ అయినా అలాగే ఉంటుంది. బట్టలు కొట్టిందని ఒక యాభై జతలు మన ఇంట్లో కొనుక్కుని పెట్టుకోము, మనం తక్కువ బట్టలతోటే వాడతాము. ఆ విలువ మనకి తెలుసు కనుక మనం జాగ్రత్తగా వాడుకుంటాము. ఓన్లీ అమ్మడానికి మాత్రమే మనం పెడతామన్నమాట. ఎన్ని మాటలేసినా ఇత్తడి ఇత్తడే. మాటలు అంటే ఒక ఇత్తడి బింది పగిలిపోయింది అనుకోండి, ఏదైనా క్రాక్ వచ్చింది అనుకోండి, చిల్లు పడింది అనుకోండి, దానికి మాటలు వేస్తారు. అంటే దానికి మళ్ళీ దాన్ని రిపేర్ చేసి మళ్ళీ వాడుకోవచ్చు అనమాట. ఒక ఇత్తడి బింది, రాగి బింది, స్టీల్ బింది ఇలాంటివి ఏమన్నా దానికి చిల్లు పడినప్పుడు మళ్ళీ మాటలు వేసి వాడుకోవచ్చు. అందుకని ఎన్ని మాటలు వేసాం కదా, ఎన్ని మాటలు వేసాం, దీనికి బిందంతా మనం ఇలా కొట్టేసి దాని నిండా మాటలు ఉన్నాయనుకోండి, అది ఇత్తడి కాకుండా పోతుందా? ఇత్తడే, దాని వాల్యూ దానికే ఉంటుందన్నమాట. కాబట్టి మనకి మనం వెనకాల మనకి ఎంతమంది ఎన్ని చెప్పుకున్నా మన వాల్యూ అనేది మనకి తగ్గదనమాట. మనకి ఎంత వాల్యూ ఉందో ఆ వాల్యూ అలాగే ఉంటుంది. ఎవరో ఏదో అన్నారు కదా, బోలెడు మాటలు అన్నారు మనల్ని అనేసి మనం కుంగిపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన వాల్యూ ఏంటో మనకి తెలుసు. ఆవలింతకు అన్న ఉన్నాడు కానీ తుమ్ముకు తమ్ముడు లేడు. ఆవలింతకు అన్న ఉన్నాడు కానీ తుమ్ముకి తమ్ముడు లేడు. ఇది మనం ఒకసారి ఒక గ్రూపు ఎవరో ఒకరు ఉన్నారు, మన ఎదురుగా ఎవరో ఉండి ఆవలించారనుకో, హా అనగానే మనకు కూడా ఆవలింతలు వచ్చేస్తాయి వరుసగా. అక్కడ ఎంతమంది ఉన్నారో అంతమందికి ఆవలింతలు వచ్చేస్తాయి. అంటే ఒక ఆవలింత రాగానే వాళ్ళ అన్న పరిగెత్తుకుంటూ వస్తాడనమాట, నేను కూడా ఉన్నాను నీకోసం అని. కానీ ఆ క్షణం తుమ్ము తుమ్మామనుకోండి, వేరే వాళ్ళకి అలా తుమ్ములు రావు. తుమ్ము చూసి తమ్ముడు పరిగెత్తుకుంటూ రాడనమాట. అందుకని ఆవలింతకు అన్న ఉన్నాడు కానీ తుమ్ముకి తమ్ముడు లేడు అనేసి. ఎవరైతే పట్టించుకునే వాళ్ళు ఉన్నారో బాగా, ఎవరైతే పట్టించుకోని వాళ్ళు ఉన్నారో, వీడైతే బాగానే పట్టించుకుంటాడు కానీ వాడు అసలు పట్టించుకోడు అనే మాట కోసం ఇలాంటి సామెతలు మనం ఉపయోగించుకోవచ్చు. తుమ్ముకోవడం మనమే, చిరంజీవ అనుకోవడం మనమే.
అంటే ఒక తప్పు చేసి దానికి మళ్ళీ మనం కవరింగులు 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 చేసేసుకుంటూ ఉంటాం చూసారా. అలాంటప్పుడు ఇలాంటి సామెతలు ఉపయోగిస్తాం అన్నమాట. తుమ్ముకోవడం నువ్వే, చిరంజీవి అనుకోవడం నువ్వే. తుమ్ముకోవడం మనమే, చిరంజీవి అనుకోవడం మనమే. అంటే ఎవరైనా తుమ్మినప్పుడు వాళ్ళ మీద నీళ్ళు చల్లి చిరంజీవ చిరంజీవ అంటారనమాట కొన్ని చోట్ల. అలాంటప్పుడు మనమే తుమ్ముకుని మన మీద మనమే నీళ్ళు చల్లుకోము. అలా చల్లుకోము కనుక ఇలాంటి మాటలు కవర్ చేసేటప్పుడు అది క్వశ్చన్ అడుగుతాం, దానికి ఆన్సర్ కూడా మనమే చెప్పేస్తూ ఉంటాం. అది అబద్ధం అని తెలిసినా కూడా రియల్ అని ప్రూవ్ చేయాలని చూస్తూ ఉంటాం అన్నమాట. అలాంటప్పుడు తుమ్ముకోవడం నువ్వే, చిరంజీవి అనుకోవడం నువ్వే అని వాళ్ళని అన్నట్టు కాకపోతే తుమ్ముకోవడం మనమే, చిరంజీవి అనుకోవడం మనమే ఇంకా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాం. కుక్కకున్న విశ్వాసం మనిషికి ఉండదు. తెలిసిందే కదా, ఇది అందరికీ తెలిసిందే, అందరూ అనుభవించిందే, అందరూ అనుకునేదే, అందరికీ తెలిసిన విషయమే కదా కుక్కకున్న విశ్వాసం మనిషికి ఉండదు అని. కొన్ని కుక్కలైతే ఆ ఓనర్ చనిపోతే ఆ శ్మశానం దగ్గరే ఏడ్చి ఏడ్చి చనిపోయిన కుక్కలు కూడా ఉన్నాయి. కానీ ఈ రోజుల్లో మనుషులు చనిపోతే నెక్స్ట్ డేనే మొత్తం ఫినిష్ చేసేసుకుని ఎంజాయ్ చేయడానికి బీచ్కో ఎక్కడికో వెళ్ళిపోయి ఎంజాయ్ చేసేసి వచ్చేస్తున్నారు అనమాట. అంత వాల్యూ మనిషికి ఇస్తున్నారు ఈ రోజుల్లో. కాబట్టి కుక్కకున్న విశ్వాసం మనిషికి లేదు, ఇది అందరికీ తెలిసిన విషయమే, జగమెరిగిన సత్యం. ఇక్కడ తల్లిలోకి ఒక పువ్వు, ఈశ్వరుడికి ఒక మాల. అంటే మనకున్నా లేకపోయినా సరే ఎదుటి వాళ్ళకి పెట్టాలి, ఎదుటి వాళ్ళకి ఇవ్వాలి అని చూసే మనస్తత్వం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ గురించి ఇలా చెప్పుకోవచ్చు అనమాట. తల్లో ఒక పువ్వు, ఈశ్వరుడికి ఒక మాల. అంటే ఈవిడికే ఎక్కువగా ఏమి లేదు, జస్ట్ ఒక పువ్వు పెట్టుకుంది. అంటే పువ్వు అని అర్థం కాదు, ఏదైనా సరే జస్ట్ కొంచెం ఒక ముద్ద ఈవిడ తింది, ఒక కంచం నిండా వేరే వాళ్ళకి పెట్టేసింది, ఇలాంటివి ఏవైనా సరే ఈవిడ దగ్గర పది రూపాయలు ఉంచుకుంది, వేరే వాళ్ళకి వంద రూపాయలు ఇచ్చింది. అలా మనకు మించి ఎవరికైనా దానం చేయాలి అని చూస్తే కనుక ఇలాంటివి ఉపయోగించుకోవచ్చు.
ఆయనే ఉంటే మంగళాడెందుకు? ఇది చాలా పాత సామెత అన్నమాట. ఆయనే ఉంటే మంగళాడెందుకు అనేది ఎలా ఉపయోగిస్తారంటే, ఇది ఇదివరకు భర్త చనిపోయినప్పుడు భార్యకి పూర్తిగా గుండు కొట్టేసేవాళ్ళు అనమాట. గుండు కొట్టేసి తెల్ల చీర కట్టేసి ముసుగు వేసేసి బొట్టు గాజులు ఏమీ లేకుండా అందవికారంగా తయారు చేసి మూల కూర్చోబెట్టేవాళ్ళు. కేవలం ఆవిడ ఆ రోజు నుంచి ఇంకా అంట్లు తోమడానికి, బట్టలు ఉతకడానికి, వంట చేయడానికి, ఇంటి చాకరీ చేయడానికి తప్ప ఇంకా దేనికి పనికిరాదు. గుమ్మం దాటి బయటికి రావడానికి వీలు లేదు కదా. ఇలా ఉంచేవాళ్ళు అనమాట. ఉంచినప్పుడు ఆవిడ ఇంకా అలాగే ఉండేవారు. అదంతా వేరే చరిత్ర. ఈ సామెత ఏమిటంటే ఆయనే ఉంటే మంగళాడెందుకు అంటే, ఇప్పుడు గుండు చేయాలి అంటే మనం బార్బర్ని పిలవాలి కదా, మంగలి వాళ్ళు అంటే బార్బర్స్ అన్నమాట. బార్బర్ వచ్చి మీ ఆయన పిలమ్మా అని అన్నారు. ఆయన వచ్చినప్పుడు మీ ఆయన పిల్లన్నారు అంటే ఆయనకి గీయాలేమో, ఎక్కువగా మగవాళ్ళకే కదా బార్బర్ గీసేది, హెయిర్ కట్ అదంతా చేసేది. అప్పట్లో ఇప్పట్లాగా అప్పుడు హెయిర్ లవ్ చేయించుకుని అలా కటింగ్స్ చేయించుకునే వాళ్ళు కాదు కదా హెయిర్, కాబట్టి వాళ్ళ ఆయనకి చేయాలేమని మీ ఆయన్ని పిలమ్మా అని అన్నాడు అనమాట. అంటే అప్పుడు చెప్పారు ఆయనే ఉంటే మంగళాడు ఎందుకు అనేసి. అంటే ఇంటికి వచ్చి ఆయన లేడు కనుక ఇంటికి వచ్చి ఈవిడికి గుండు చేయాల్సిన పరిస్థితి. కాబట్టి కొన్నిట్లో ఏమిటంటే మనం ఏమీ తెలియకుండానే వెళ్ళిపోయి ఏదో మాట్లాడేస్తాం, అదే ఉంటే ఇదెందుకు అని అంటారనమాట. దానికి సంబంధించిన సామెత ఇది.